అండ్ ఇదే పొరపాటున నేషనల్ హైవే పక్కన కనుక మీ భూములు ఉంటే దానికి 100 రకాలుగా తిప్పించారు ఈ ఆఫీస్లో వాళ్ళు, బాధితులు ఉన్నారు. ఎన్హెచ్ పక్కన మీ ల్యాండ్ ఉందంటే ప్రతి ఒక్కడు సర్వేయర్ అనే రావటం, ప్రతి ఒక్కడు అబ్జెక్షన్ పెట్టడం, ప్రతి ఒక్కడు ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక లిటిగేషన్ అంటాం. ఎన్హెచ్ వేసేటప్పుడు మా పరిధులు ఇవి, మీ పరిధులు ఇవి అని చెప్పి డిమార్క్ చేసి మనకి మనీ ఇస్తారండి. మనకి గ్రాంట్ వచ్చేస్తుంది. ఆ గ్రాంట్ వచ్చిందో ఈ పొలం మందే అనుకుంటాం, అది నిజంగా కూడా మందే. కానీ దాంట్లో కూడా లిటిగేషన్లు. ఏమండి నాకు అర్థం కాదు రా,
అంటే లిటిగేషన్లు వేయించేది కూడా వీళ్ళేనా?
లిటిగేషన్లు వేయించేది వీళ్ళనండి. ఈయన ఒక లిటిగేషన్ రెడ్ మార్క్ పడేసి కూర్చుంటాడు అంతే. కింద ఉన్న వాళ్ళందరూ వసూళ్ళకి వాళ్ళకి వాళ్ళే మన దగ్గర చేరిపోతూ ఉంటారు ఛానల్స్ కింద, ఈయనకి ఇంత ఇవ్వండి ఈజీగా అయిపోతుంది. వీళ్ళ వ్యతిరేక వర్గంగా మన దగ్గరకు వచ్చి మాట్లాడతారు వాళ్ళు. మీరు బీయింగ్ లేడీస్ మీకు ఎందుకు ఇబ్బంది పడతారు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? మహానుభావ, ఈ టెన్యూర్ కనుక నెక్స్ట్ టైం ఇదే టెన్యూర్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఉంటే కనుక anyone would have said let go of their properties in AP. Party అధినేత స్ట్రాంగ్గా ఉండుంటే ఇంత కష్టాలు వచ్చుండేవి కాదు కదా. ఎప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఏం చేసావు? వాలంటీర్లు పంపించావు, ఆంధ్రప్రదేశ్లో 30,000 మంది అమ్మాయిలు గల్లంతయ్యారు, దాని గురించి పోనీ పట్టించుకున్నావా? వాలంటీర్లు ఇళ్ల లోపలికి ఎందుకు వెళ్తున్నారు అడిగావా? What right you have to send your volunteers to inside a house? నీకేం రైట్ ఉంది?
మీరు అడుగుతున్నారు ఏం చేసేవారు, వాళ్ళు అంటారు వైసీపీ వాళ్ళు ఏం చేయలేదు అని.
అరే ఏం చేశారో చెప్పమనండి, ఏం చేశారో చెప్పమనండి. ఫస్ట్ ఒక డెవలప్మెంట్ కనిపి, ఒక్క బిల్డింగ్ కట్టావా? ఒక్క బిల్డింగ్ వైఎస్ఆర్సీపీ భవనాలు తప్ప ప్రజల కోసం ఏమైనా చేసావా నువ్వు? ఏమన్నా ఇసుమెత్తు రాయెత్తన పెట్టావా? ఇటు తీసట్టు మీ స్వప్రయోజనాల కోసం మీరు ఇళ్ళు కట్టుకున్నారు, కానీ మా ఇళ్ళు మా ఆస్తులు కామన్ మ్యాన్ ప్రతి ఒక్కరిది ధ్వంసం చేసి బ్రతికిన రాజ్యం ఒక రాజ్యమా? Is this democracy? Is this really democracy? ఈ డెమోక్రసీలో మీకు ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు, వేయనాళ్ళు ఉంటారు. వెయ్యనాళ్ళని కూడా మెస్మరైజ్ చేసి మీ క్వాలిటీస్తో రాజశేఖర్ రెడ్డి క్వాలిటీస్ని తీసుకొచ్చి the ruling is again great and prove చేయాలి. కానీ shit, no man, this is not the government we want, మనం చచ్చిపోతాం ఇంకొన్ని రోజులు ఇక్కడ ఉంటే అనే సిచ్యువేషన్ తీసుకొచ్చింది ఎవరు? You yourself. You are an anti propagandist for your own party, no one else. ఎందుకెళ్ళి ఓడిపోయి కూర్చున్నారు? ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు తెలుసా అండి? ధైర్యం ఉండి.